పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీసులు ఈరోజు అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా చూసేందుకు వచ్చి అక్కడ జరిగిన తొక్కిసలాట్లో ఓ మహిళ మృతి చెందిన ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనలో ఇప్పటికే ముగ్గురిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. పోలీసులు సంధ్యా థియేటర్ యజమానితో పాటు మేనేజర్ను అరెస్ట్ చేశారు. సరైన భద్రతా చర్యలు చేపట్టని సెక్యూరిటీ మేనేజర్ను కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. ముగ్గురిని అరెస్ట్ చేసిన చిక్కడపల్లి పోలీసులు రిమాండ్కు పంపించారు. ఈ ఘటనపై పోలీసులు సంచలన విషయాలు మీడియా ముందుకు తెచ్చారు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం సంచలనంగా మారింది. ఇప్పుడు టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆయన నివాసం వద్దకు చేరుకుని పోలీస్ స్టేషన్కు రావాలని అడిగారు. వారికి సహకరించిన అర్జున్ వారితో పాటు వెళ్లారు. ఆయన వెంట అల్లు అరవింద్ కూడా వెళ్లాలని చూడగా పోలీసులు వద్దని చెప్పారు. ఈ క్రమంలో ఆందోళనలో ఉన్న తన భార్య స్నేహారెడ్డికి అల్లు అర్జున్ ధైర్యం చెప్పారు. ఆయన అరెస్ట్ అవడంతో ఒక్కసారిగా అభిమానులు షాక్కి గురయ్యారు. సోషల్ మీడియా వేదికగా ఆయన అరెస్టుకు సంబంధించిన వీడియోలు కూడా పెను వైరల్ అవుతున్నాయి. హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. పుష్ప 2 ప్రీ రిలీజ్ సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. ఇందులో ఒకరి ప్రాణం పోయింది. ఈ ఘటనపై చిక్కడపల్లి పిఎస్లో కేసు నమోదైంది. ఈరోజు అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేశారు. చిక్కడపల్లి పిఎస్కు తరలించారు. సంధ్యా థియేటర్లో పుష్ప 2 సినిమా ప్రదర్శన సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందారు. ఘటనపై పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ హీరో అల్లు అర్జున్ డిసెంబర్ 11 బుధవారం హైకోర్టును ఆశ్రయించారు. తన రాక కారణంగా తొక్కిసలాట్లో భార్య రేవతి మృతి చెందడం, కుమార్తె కుమారుడు తీవ్రంగా గాయపడడంపై ఎం భాస్కర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు చిక్కడపల్లి పోలీసులు రాసిన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలంటూ అల్లు అర్జున్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ ఘటనలో మహిళ మృతి చెందడం బాధాకరమన్నారు. సినిమా విడుదల సందర్భంగా తాను థియేటర్ రావడం సహజమని, గతంలో కూడా చాలాసార్లు హాజరయ్యానని, ఇలాంటి ఘటనలు ఎప్పుడూ చోటు చేసుకోలేదన్నారు. తాను థియేటర్ దగ్గరకు వస్తున్నట్టు థియేటర్ నిర్వాహకులకు, ఏసీపీకి సమాచారం ఇచ్చానన్నారు బన్నీ. ఇందులో నిర్లక్ష్యం లేదని ఫిర్యాదుదారు ఆరోపణలు అవాస్తవం అన్నారు. కేవలం తన రాక వల్ల ఈ ఘటన జరిగిందని పేర్కొనడం సమంజసం కాదన్నారు. ఈ కారణంగా తనపై కేసు నమోదు చేయడం అంటే న్యాయ ప్రక్రియను దుర్వినియోగపరచడమని బన్నీ అభిప్రాయపడ్డారు. ఈ కేసు వల్ల తన పేరు ప్రతిష్టలకు, గౌరవానికి భంగం వాటిల్లే అవకాశం ఉందన్నారు. తనపై నమోదైన కేసును కొట్టివేయాలని, అరెస్టు సహా విచారణ ప్రక్రియ నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని ఆయన కోరారు. ఇక తాజాగా ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేయడం పెను సంచలనమైంది. అర్జున్ అరెస్ట్ చేయడం సంచలనంగా మారింది. టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆయన నివాసం వద్దకు చేరుకున్నారు. పోలీస్ స్టేషన్కు రావాలని బన్నీని అడిగారు. వారికి సహకరించిన అర్జున్ వారితో పాటు వెళ్లారు. ఆయన వెంట అల్లు అరవింద్ కూడా వెళ్లాలని చూడగా పోలీసులు వద్దని చెప్పారు. ఈ క్రమంలోనే ఆందోళనలో ఉన్న తన భార్య స్నేహారెడ్డికి అల్లు అర్జున్ ధైర్యం చెప్పి వెళ్లారు.